హాయ్ అండి, బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను వినాయకుడి పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. ముందుగా పీట మీద ముగ్గు వేసుకున్నాను. తర్వాత ఏమో పసుపు గణపయ్యను తయారు చేసుకున్నాను. ఆ తర్వాత మట్టి గణపయ్యను పెట్టడానికేమో అక్షంతాలు కొంచెం ముగ్గు వేస్తున్నానండి. ఇదిగోండి, మేము పెట్టే వినాయకుడి బొమ్మ ఇలా ఉంది. అయితే మా పిల్లలు వినాయకుడి బొమ్మ చాలా చిన్నదిగా ఉందన్నారు. చిన్నదిగా అయినా అందంగా ఉంది. అంత చిన్న బొమ్మ అయినా సరే భక్తితో పెడితే చాలు. మా పాప ఏమో గంట పెడుతున్నా బొట్టు అంటుంది. ఒక్కోసారి మనం నీట్గా చేయాలనుకుంటాము, అప్పుడు నీట్గా రాదండి. ఏదో ఒకలా పెట్టేదో అని అనుకున్నా కూడా నీట్గా వస్తుంది. అయితే ఇలా పెట్టాము. పాల వెల్లు ఏమీ పెట్టలేదండి మేము. తర్వాత దీపం కుందులు పెట్టుకోవడానికేమో వాటి కింద కొంచెం అక్షంతాలు వేసి పెట్టాను. తర్వాత పూలతో డెకరేషన్ చేశానండి. ఎక్కువగా ఏమీ పెట్టలేదులేండి. అయితే ఈ సంవత్సరం మా పూజకేమో పళ్ళు తక్కువయ్యాయి, పత్రి ఏమో ఎక్కువయ్యిందండి ఈ సంవత్సరము. ఈ గణపయ్య దగ్గర ఆ గణపయ్య దగ్గర గరిక పూసలు పెట్టానండి. బెల్లం ముక్క మాత్రం కంపల్సరీగా ఉండాలి కదా. ఇదిగోండి, నేనేమో అటుకుళ్ళు వడపప్పు పెట్టడం మర్చిపోయాను. మనం ఎంత పూజ చేసినా సరే ఎక్కడో దగ్గర ఏటో ఒకటి మర్చిపోతుంటాము. ప్రతి సంవత్సరం చేసినా సరే ఎప్పుడప్పుడు పూజ అయిపోద్దా, ఎప్పుడప్పుడు మన పని అయిపోద్దా అని చూస్తాం. కానీ దేవుడికి ఏటి పెట్టామా ఏటి పెట్టలేదు అని మర్చిపోయానండి నేను. ఈ సంవత్సరం మాత్రం పూజ మొత్తం పిల్లలే చేశారండి. వాళ్ళ చేత చేయించాను నేను. ఇలా కొంచెం కొంచెం సర్దుకొని వాళ్ళకే చెప్పేసాను. పక్కన నేను మా ఆయన కూర్చున్నాము. మా పెద్ద పాప నేను కథ చదువుతానన్నది. సరే అయితే నువ్వు చదువు అని మేమేమో కూర్చున్నాము. ఇద్దరు పిల్లలు నేను చేస్తానని నేను అంటారు. పిల్లలు మరీ పెద్దవాళ్ళు కాదు, అలాగని చిన్నవాళ్ళు కాదు, ఏది చెప్పినా చేయగలరు. వాళ్ళ చేత చేయించడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది కదా, అందుకే చేయించాను. ఇదిగోండి, ఇరవై ఒక్క ఉండలు పెట్టాలి కదా, అందుకే పెట్టానండి. కొంచెం పెద్ద పళ్ళెంలో పెట్టామనుకోకండి, ఎలాగా ప్రసాదాలు ఏవి పెట్టలేదు కదా, ఈ ప్రసాదమైనా కొంచెం పెద్ద పళ్ళెంలో పెడదామని పెట్టాను. చాలా సింపుల్గానే పెట్టుకున్నామండి పూజ ఈసారి మాత్రము. పని చేద్దామన్నా ఫుల్ వర్షం పడుతూనే ఉన్నది, అందుకే ఏం పెట్టామో ఏం పెట్టలేదో కూడా తెలియలేదు. ఇదిగోండి, ఫుల్ రెయిన్ అసలు మార్నింగ్ పడుతూనే ఉన్నది. ఏ పని చేయాలన్నా సరే చిన్న ఇల్లు కాబట్టి కొంచెం ఇబ్బందిగా అయ్యింది.
ఇదిగోండి, మా పాప ఒక పక్క కథ చదువుతుంటే మా వారు పక్క నుండి ఇంకో బుక్ పట్టుకొని చూస్తున్నారు. ఎంత బాగా చదివినా సరే కథ చదివేటప్పుడు ఎక్కువ దగ్గర మిస్టేక్ వస్తుంది కదా, అయితే అది కొంచెం మిస్టేక్ వచ్చినప్పుడు ఇంకోసారి చదువమ్మా, చదివి లెంపకాయలు వేసుకో అన్నారు. అందుకే మా పాప అలా వేసుకుంటుంది. మా చిన్న పాప ఏమో పక్కన లక్షణాలు వేస్తూనే ఉంటుంది. మా వినాయకుడి పూజ అయితే ఇలా జరిగిందండి. మీ వినాయక పూజ ఎలా జరిగిందో కామెంట్ పెట్టండి. మా పూజ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.